హాయ్ అండి, welcome to A S harivillu channel. Video ఏంటంటే డెకరేషన్స్కి ఇట్లా యూజ్ చేస్తాం కదా అండి ఇట్లాంటి ఫ్లవర్స్. సో అవి ఇంట్లోనే ఎట్లా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి సింపుల్గా. ఇట్లా ఫెస్టివల్స్ టైంలో యూజ్ చేస్తాం కదా, హల్దీ ఫంక్షన్స్కి, పూజలకి అట్లా యూజ్ చేస్తాం కదా, అవి డెకరేషన్ వాళ్ళకి ఇస్తాం కదా, మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎలానో చూపిస్తానండి. ఇక్కడ నేను త్రీ మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలండి. ఓపెన్స్ అన్నీ one side, close one side అండి. చూడండి కనిపిస్తుంది కదా. సో ఎట్లాంటి ముడతలు లేకుండా నీట్గా ఇట్లా హ్యాండ్ తోటి అనుకోవాలండి. నేను ఈ పింక్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఒక థీమ్ ఉంటుంది కదా మనం ఏదైనా చేయాలంటే, సో ఆ థీమ్ కలర్స్ కూడా చూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు హల్దీ అంటే ఎల్లో గ్రీన్ అట్లా తీసుకోవచ్చు. తీసుకున్నాక మెజర్మెంట్ చేసుకోవాలండి. వాటి లెంత్ విడత ఉంటుంది కదా, విడత ఎంత కావాలి అది తీసుకోవాలండి. సో ఇక్కడ నేను స్కేల్తో తీసుకున్నానండి, టూ ఇంచెస్ అండి. మీకు కావాలంటే ఎక్కువ లెంత్ కూడా తీసుకోవచ్చు. ఈజీగా చేసుకోవచ్చు అండి ఇంట్లో. ఎట్లాంటి అంటే ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అట్లా ఏం లేదండి. ఒకసారి మనం ఇట్లా క్లాత్ తీసుకొని కట్ చేసి పెట్టేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఆ మార్క్ చేసుకున్నాం కదా ఇందాక స్కేల్ తోటి, సో దాన్ని మొత్తం కట్ చేసుకోవాలండి ఆ మార్కింగ్ పైన. ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుందండి, ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు. వీడియోస్ యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయి కానీ అది ప్రాసెస్ చాలా లెంతీగా అనిపిస్తుంది అండి. ఇది సింపుల్ అండి ప్రాసెస్ అనేది. సో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అండి, ఇది కొంచెం పక్కకు తీసేయాలి, యూస్ అనేది ఏమి ఉండదు. సో మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ ఉన్నాయి కదండి, వీటిని అంటే పైకి కిందకి లెంత్ అనేది కరెక్ట్ ఉండాలండి, కిందికి మీదికి ఉంటుంది కదా. సో అట్లా లేకుండా ఇలా మంచిగా సమానంగా అనుకోవాలండి. కటింగ్ అనేది నీట్గా వస్తుంది, మంచిగా వస్తుంది అనమాట. సో ఫోల్డింగ్స్ ఉన్నాయి కూడా కట్ చేసుకోవాలండి, చూపిస్తున్నాను కదా వీడియోలో. సో అట్లనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు సత్యనారాయణ పూజ, వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి ఇట్లా మనం ఫెస్టివల్స్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లాంటి టైంలో కూడా మంచిగా ఇట్లాంటివి రెడీ చేసుకొని ఆ డెకరేషన్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకసారి రెడీ చేసుకుంటే ఇయర్లీ ఇయర్లీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది క్లాతే కదండి, ఏమైనా డస్ట్ పడ్డా వాష్ చేసుకోవచ్చు. సో అట్లా కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదండి, వాటిని ఈ సైజులో కట్ చేసుకోవాలండి. అన్ని పీసెస్ మొత్తం ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో చేసుకోవచ్చు అండి. పెద్దది ఇట్లా మాల ఉంటుంది కదండి డోర్కి, అట్లాంటి మాల కూడా ఎలా రెడీ చేసుకోవాలో అది కూడా వీడియో పెట్టానండి, చూడండి. సో మనం స్క్వేర్ షేప్ కట్ చేసుకున్నాక వాటికి ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఫోర్ సైడ్స్, అవి వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. కనిపిస్తుందండి వీడియోలో చూడండి, ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి.
చూడండి, మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న దానికి తర్వాత ఎడ్జెస్ కట్ చేసినాక ఎంత డిఫరెంట్ ఉందో. సో ఇట్లా కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఈ దారం అనేది మనకు బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుందండి. ఇట్లా మనం పూసలు గుచ్చుకునేది థ్రెడ్ ఉంటుంది కదండి, అది గట్టిగా ఉంటుంది కదా తెగిపోకుండా. సో ఆ థ్రెడ్ తీసుకోవాలండి, బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుంది. సో థ్రెడ్ లెంత్ అంటే ఒకటేసారి ఎక్కువ దారం తీసుకొని హాఫ్ ఆఫ్ పీసెస్ మనము ఇలా కుచ్చుతాం కదా, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఓకే ఒక పీసు మనం కుచ్చేసినాక మళ్ళీ మళ్ళీ దారం ఎక్కించుకొని మళ్ళీ గుచ్చడం అది లెంత్ ప్రాసెస్ కదా. సో సింపుల్గా ఒకటేసారి పెద్ద దారం ఎక్కించుకొని ఇట్లా ఈజీగా గుచ్చుకోవచ్చు. ఇది ఎరేజర్కి ఈ సూది బ్యాక్ సైడ్ గుచ్చానండి, ఎందుకంటే గ్రిప్ కోసం అండి. చూడండి, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మీ కట్ చేసుకున్న క్లాత్ క్లాత్లు ఉన్నాయి కదా, సో వాటిని చూడండి వీడియోలో కనిపిస్తుంది కదా. సో అట్లా ఫోల్డ్ చేసుకొని వీడియోలో పెడుతున్నాం కదా, ఇట్లా ఇట్లా డిఫరెంట్గా ఇంటూ షేపు ప్లస్ షేపు ఇట్లా పెడుతుంది, అట్లా పెట్టుకోవాలండి. ఎందుకంటే గుబురు గుబురుగా వస్తుంది కదా. సో వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకో, ఒకే విధంగా స్ట్రేట్గా అనేది పెట్టొద్దు, ఇట్లా క్రాస్లా స్ట్రేట్లా పెట్టుకోవాలి. సో ఇది కటింగ్ అనేది అది కట్ కాలేదు, అందుకే సైడ్కి పెట్టేసిండే. చూడండి కింద ఇట్లా స్ట్రేట్గా ఉంది, పైన కటింగ్ ఉంది కదా, సో అది పక్కకు పెట్టిండే. ఇట్లాంటివి మనము ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ కుచ్చుకున్నాక, అంటే పదకొండు పదకొండు పన్నెండు అయినా పర్వాలేదండి. అట్లా కుచ్చుకున్నాక మధ్యలో ఒక పూస పెట్టాలండి, ఇట్లా గ్యాప్ లాగా వస్తుంది అనమాట, నీట్గా ఉంటుంది. సో పదిహేను అయినా పర్వాలేదండి, టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో లెవెల్ అయినా ట్వెల్వ్ అయినా పర్వాలేదండి. అన్ని గుచ్చుకున్నాక ఈ పూస అనేది పెట్టుకోవాలి. చూడండి గ్రీన్ అయిపోయినాక పింక్ అండి. ఫోల్డింగ్ చూసుకోండి, సింపుల్ అండి, ఈజీగా పెట్టుకోవచ్చు. ఎరేజర్ని యూజ్ చేసాం, ఎందుకంటే ఎరేజర్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఇది ఈజీగా మనం కుచ్చుకోవడానికి క్లాత్ అనేది ఈజీగా ఉంటుంది, గ్రిప్ అనేది మంచిగా ఉంటుంది అనమాట ఎరేజర్కి. సో అందుకు ఒకరు పట్టుకొని కూర్చోడము అట్లంటే ఎక్కువ లెంత్ ప్రాసెస్, ప్లస్ ఇంకొకరు ఉండరు కదా, ఒక్కలమైనా ఈజీగా చేసుకోవచ్చు అండి అట్లా కట్ చేసి పెట్టేసుకుంటే. చూడండి ఈజీగా ఫోల్డింగ్ అండి, క్లాత్ కనిపిస్తుంది కదండి. ఇంట్లో డెకరేషన్ పర్పస్కి చాలా యూజ్ అవుతుందండి. ఇట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే ఏమైనా డస్ట్ పడితే క్లీన్ చేసుకోవచ్చు అండి, వాష్ చేసుకోవడం ఈజీ కదండి, క్లాతే కదండి. ఇట్లా మధ్యలో మధ్యలో ఒక లెవెల్ ట్వెల్వ్ అట్లా అయినాక మధ్యలో ఒక పూసను వేసుకుంటూ ఉండాలి. ఏ పూసలైనా పర్వాలేదండి, కొంచెం దొడ్డు పూసలు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. గ్యాప్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది. చిన్న పూసలు అయితే గ్యాప్ అంత ఏమి ఉండదు కానీ అంతా కలిసిపోతుంది కదా. సో అట్లా చూడండి పింక్ అయిపోయింది, తర్వాత గ్రీన్ అండి.
పెద్ద సూది అయితే బెటర్ అండి. చిన్న సూదులు అయితే కుచ్చుకోవడము వెనక కనుక్కోవడం కంటే ఈ ఒక పెద్ద సూది తీసుకొని థ్రెడ్ అనేది బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుందండి, అడగండి, ఈజీగా చేసుకోవచ్చు అండి. సో అయిపోయింది చూడండి. ఎరేజర్ తీసేసి వాటిని మెల్లగా ఇట్లా పట్టుకుంటూ పైన ఫింగర్ తోటి పెట్టాలండి, ఎందుకంటే పైన ఊసిపోకుండా. సో కొన్ని కొన్ని అనుకుంటూ ఉండాలండి థ్రెడ్కి, మెల్లమెల్లగా అనుకుంటూ ఉండాలండి. ఒకటేసారి అనొద్దు, కూర్చున్నాయన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయండి. సో సూది అనేది జారుతూ ఉంటుంది కదా, సో అందుకు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కలర్ కాంబినేషన్ కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. లెంత్ ఎక్కువ కావాలంటే ఇంకా కుచ్చుకోవచ్చు అండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా చూడండి. మొత్తం రెడీ అయ్యాక ఇలా ఉన్నాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.